నమస్తే, welcome to our channel. నమస్కారం మేడం.
నమస్తే.
అయితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి ఈసారి గతంలో కన్నా కొన్ని సీట్స్ ఎక్కువే గెలుస్తామని ప్రకటించారు. ఆ విషయం మనకి తెలిసిందే. అయితే ఎప్పుడైతే ఎలక్షన్స్ ముగిశాయో పోస్ట్ పోల్లో కొన్ని నిజాలు బయటకు వచ్చాయి. అవి తెలుసుకుని ycp నే షాక్ అయింది అనే వార్తలు అయితే ఇప్పుడు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా 5 జిల్లాలు, ఏది ycp కి పట్టున్న 5 జిల్లాల్లో ముఖ్యంగా ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్లే ఆ పార్టీకి వ్యతిరేకంగా ఆ కూటమికి ఓట్లేశారు అన్న విషయం అయితే తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో మరి అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయోమయంలో పడ్డారు అన్న వార్తలు అయితే వస్తున్నాయి. సో మరి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా tdp కూటమికి ఓట్లేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే సాధారణంగా ఇప్పుడు ఒక పార్టీ మీద కొంతమందికి అభిమానం ఉంటుంది, మనకు తెలుసు. ycp అనగానే రెడ్లు ఎక్కువ ఇష్టపడతారు అన్నట్టుగా. అయితే అలాగని మిగతా సామాజిక వర్గాల వాళ్ళు లేరని కాదు. ఈవెన్ చౌదరీస్ ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు. అంటే జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా వాళ్ళు ఉంటారు అక్కడ. అయితే చిత్రంగా ఈసారి ఏమైందంటే అసలు రెడ్లు ఎక్కువ శాతం ycp కి వాళ్ళు సపోర్ట్ చేస్తారని అనుకుంటాం కదా. ముఖ్యంగా అనంతపురం కావచ్చు, నెల్లూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, మనకి కడప కావచ్చు, కర్నూలు కావచ్చు. ఇక్కడ ఈ సామాజిక వర్గం వాళ్ళు అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంతకాలం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉండే అభిమానం కావచ్చు, తర్వాత సరే వాళ్ళ అబ్బాయి కదా అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు, చాలా అభిమానంతో ఉన్నారు వాళ్ళు. అయితే ఈసారి ఎన్నికల్లో ఆ ఓట్లు తెలుగుదేశం కూటమికి పడ్డాయి, ముఖ్యంగా తెలుగుదేశానికి పడ్డాయి అనే ఒక వార్తలు అయితే మనకు వస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి, ఏమై ఉండొచ్చు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెచ్చుకోదగ్గ అంశాలు ఏమీ చేయలేదు అక్కడ. రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఏ రకంగానూ హెల్ప్ చేయలేదు. ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్. తెచ్చినప్పుడు మీరు ఏదైనా ఇచ్చారనుకోండి, మీకు మీ సామాజిక వర్గం వాళ్ళకైనా ఇవ్వచ్చు, లేకపోతే బయట వేరే వాళ్ళకైనా ఇవ్వచ్చు. అంటే దానివల్ల అవతల వ్యక్తికి ఏదైనా ఒక ఉపయోగం ఉండాలి కదా. అలా ఈసారి ఏమీ లేదు మీకు. ఎంతసేపు తనకి కావాల్సిన ముగ్గురు నలుగురికి ఆయన ఈ కాంట్రాక్ట్స్ ఏవో పనులు ఇచ్చుకున్నారు, కానీ ప్రత్యేకంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఇవ్వటానికి కూడా ఆయన ఏమైనా పరిశ్రమలు పెడితే కదా, ఏమైనా కొత్త ప్రాజెక్ట్స్ తీసుకొస్తే కదా, అవి వచ్చినప్పుడే వాళ్ళకి ఏదైనా ఇన్కమ్ ఉంటుంది. ఓకే మన వాళ్ళు వీళ్ళు ఇద్దాము అని చెప్పి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఆ పనులు చేసి 10 రూపాయలు మిగిల్చుకుంటే జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకుంటారు. ఈసారి అటువంటిది ఏమీ లేదు కదా. ఎంతసేపు సంక్షేమం అన్నాడు ఆయన, రెండు బట్టలు నొక్కాడు, అప్పులు తెచ్చాడు, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచెత్తాడు, అంతవరకే ఆయన చేసింది. కబుర్లు చెప్పాడు. నేనేమన్నా అంటే నేను రాజశేఖర రెడ్డి కొడుకుని అనుకుంటాడు, నేను మడమ తిప్పనన్నాడు, మాట తప్పనన్నాడు, ఏమీ ఆయన చేసింది అయితే ఏమీ లేదు.
అయితే ఇప్పుడు ఎందుకు వీళ్ళు దూరం అయ్యారనే దానికి ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు 50% తీసుకుంటే 50-50 తీసుకున్నప్పుడు కూడా మోర్ దాన్ 50% వాళ్ళు తెలుగుదేశానికి వేశారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు గతంలో వచ్చిన ఓటింగ్ శాతం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తగ్గిపోతుంది, అంతే కదా. సో ఆ రకంగా రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి అన్యాయం చేసినట్టుగానే అనుకోవాలి, అంటే ఆయన దృష్టిలో. కానీ మనం మామూలుగా విశ్లేషించుకుంటే మాత్రం వాళ్ళు డెఫినెట్గా ఎవడి అవకాశం వాడు చూసుకుంటాడు, ఎవడి అభివృద్ధి వాడు కాంక్షిస్తాడు. అలాంటప్పుడు నాకేమీ చేయనప్పుడు నేను ఇతనికి ఎందుకు వెయ్యాలి, ఇదే Chandrababu నాయుడుకి వేస్తే ఏమైనా ప్రాజెక్ట్స్ వస్తాయి, లేదు కొత్త పరిశ్రమలు వస్తాయని అనుకుని కూడా ఉండొచ్చు. తిరుపతిలో ఉన్న అమర్రాజా బ్యాటరీస్ని కూడా పంపించేశాడు. 20,000 ఉద్యోగాలు పోయినట్టే కదండి, అక్కడ అంతమందికి ఎంప్లాయ్మెంట్ పోయింది. ఇప్పుడు కొత్త ఎంప్లాయ్మెంటు లేదు, ఉన్నది పోయి ప్రజలు ఏం చేస్తారు, వాళ్ళు ఎలా బతుకుతారు అసలు ఫస్ట్? సో ఇవన్నీ కూడా ఈ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు చీల్చడానికి కారణాలు అయ్యాయి.
అండ్ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను కూడా తీసుకుంటే గతంలో వాళ్ళ ఓట్ల ద్వారానే ఆయన విన్ అయ్యారని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఓట్లు భారీగా ఆయనకి పడ్డాయి. కానీ ఈసారి ఎలక్షన్స్ వచ్చేపాటికి మరి ఆయన చేసిన చాలా దళితుల మీద జరిగిన దాడులు కావచ్చు, వీటన్నింటి నేపథ్యంలో వాళ్ళకి అందాల్సిన అవి కూడా అందలేదు అన్న నేపథ్యంలో ఈసారి కూడా వాళ్ళు కూడా మరి ఈయనకు ఓట్లు వేసినట్టు లేదు అని చెప్పి వాళ్ళ నుంచి కూడా పూర్తి వ్యతిరేకత ఉంది అని కూడా తర్వాత తెలిసింది అని చెప్పి అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
కరెక్ట్ కదా. ఇప్పుడు ఎస్సీల మీదే ఎస్సీ యాక్ట్ పెట్టించాడు ఆయన కొత్తగా. ఎన్ని రకాల అట్రాసిటీస్ జరిగాయండి. ఇప్పుడు అసలు ఎస్సీ ఎస్టీలు కూడా కీలకమే. ఈయన ఏమనుకుంటున్నాడు, నేను ఇన్ని పథకాలు ఇచ్చేసాను కాబట్టి డెఫినెట్గా ఓట్లు నాకు పడతాయి, వాళ్ళు బటన్ నొక్కేశారు అనుకుంటున్నాడు. ఇంకొక విషయం, నిన్నటితో ఆయన పరిపాలనకు 5 ఏళ్ళు పూర్తయ్యాక మీరు చూసారో లేదో, పెయిడ్ వాళ్ళందరూ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి ఇంత అభివృద్ధి చేశాడు, అంత అభివృద్ధి అంటే అభివృద్ధి ఇన్ the sense వాళ్ళు సంక్షేమం ఇవ్వడమే వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అనమాట. అంటే ఇంకేమీ చేయక్కర్లే. అంటే రోజు అన్నం ముద్ద నోట్లోకి వెళ్తుందా లేదా అంటున్నారు. అంటే 1000 రూపాయలు నువ్వు ఇస్తే రోజు అన్నం ముద్ద వెళ్ళిపోతుందా నోట్లోకి? ఇప్పుడు కూలి పనులు లేకుండా, పనులు లేకుండా నెలకు 1000 రూపాయలు ఇస్తే వాళ్ళు బతికేస్తారా 1000 రూపాయలతో? నువ్వు అమ్మవాడికి ఇచ్చేస్తే 15,000, వాడు మొగుడు తీసుకెళ్ళి తాగుతున్నాడు కదా, దానికి ఎవడు రెస్పాన్సిబిలిటీ? ఈ మద్యపాన నిషేధం గురించి ఎవడు మాట్లాడేందుకు? ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళు నష్టపోయేది అక్కడే కదండి. ఈ చేత్తో సంపాదిస్తారు, ఈ చేత్తో ఇచ్చేస్తారు, లేదు ఈ చేత్తో సంక్షేమం అందుకుంటారు, ఈ చేత్తో దాన్ని ఖర్చు పెట్టేయాలి. వాళ్ళు ఎప్పటికి వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. నువ్వేం చేసావు అసలు? నువ్వు శుభ్రంగా ఏసీ బస్సుల్లో తిరుగుతావు, నువ్వు వెళ్ళి ప్రచారం చేసుకుని వచ్చేస్తావు, వాళ్ళు ఎండల్లో పడిగాపులు పడి నీ కోసం ఎంత అన్యాయం ఇవన్నీ కూడా. నువ్వేం చేసావని వాళ్ళ కోసం? కాబట్టి ఎస్సీ ఎస్టీల మీద జరిగిన దురాఘాతాలు, ఎస్సీ ఎస్టీ మహిళల పట్ల జరిగిన కొన్ని విషయాలు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఈరోజు కారణాలు అవుతున్నాయి. ముఖ్యంగా తన చుట్టూ ఉండేవాళ్ళు ఏదో వాళ్ళు వీడియోలు చేసేసి ఇంతవాడు అంతవాడు అంటుంటే ఆయన మురిసిపోతున్నాడు. వాస్తవాలు తెలుసుకోవాలి ఆయన, అది తెలుసుకోవట్లేదు. తెలుసుకునే అవకాశం చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ పెయిడ్ బ్యాచ్లు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని చాలా తప్పుదారి పట్టించాయి. ఇవాళ ఆయన ఓడిపోవటానికి అవి కూడా రీజన్సే.
సో మేడం, ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గం దూరమైందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఆయన కూడా అయోమయంలో పడ్డ పరిస్థితి. మరి ఒకవేళ రేపు పార్టీ ఓడిపోతే మరి ఆయన క్యాడర్ ఎంతవరకు ఆయనతో నిలుస్తుంది అంటారు? మరి రేపు పార్టీ నుంచి జంప్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు, వాళ్ళందరినీ ఆయన ఎలా కాపాడుకోగలరు అంటారు? అసలు ycp పార్టీ ఉంటుందా అంటే ఏం చెప్తారు?
అసలు ముందు తన్ని తను కాపాడుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఎంత మెజారిటీ వస్తుందో తెలియదు, నెంబర్ 1. నెంబర్ 2, రేపొద్దున సిబిఐ కేసులు చుట్టుముడతాయి. ఇప్పుడు ఇవి ఇక్కడితో ఆగదు కదా, ఇప్పుడు చిన్న విషయం కాదు. మూడోది, అసలు చుట్టూ ఉండే వాళ్ళే ఉంటారా, వాళ్ళు జంప్ చేస్తారా? ఇప్పుడు సజ్జలు ఏమైనా రేపొద్దున తాడేపల్లిలో ఉంటారా? ఉండరు కదా, ఆయన హైదరాబాద్ వెళ్ళిపోతాడు. అలాగే మినిస్టర్స్ కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే ఏంటంటే మిగిలిన ఇప్పుడు ఎప్పుడైతే జిల్లాల్లో, ఇప్పుడు సపోజ్ మనం ఇందాక తూర్పుగోదావరి అనుకున్నామండి, గోదావరి జిల్లాలు కావచ్చు, ఎక్కడెక్కడ ఎక్కువ శాతం విన్నింగ్ ఉందో అంటే తెలుగుదేశం పార్టీకి, మిగిలిన వాళ్ళు ఏమైనా గెలిచిన వాళ్ళు ఉంటారు కదా కొద్ది గొప్ప. ఇప్పుడు 25-30 సీట్లు వస్తాయని అనుకుందాం మనం ycp కి, వాళ్ళల్లో కనీసం ఒక 15-20 మంది జంప్ చేయడానికి చూస్తారు కదా, గోడ మీద పిల్లుల్లాగా వాళ్ళు రెడీగా ఉంటారండి. రేపొద్దున ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ycp ఓడిపోయి తెలుగుదేశం వచ్చిందనుకోండి, వాళ్ళు ఎలాగ బేరసారాలు పెట్టుకుంటారు, వాళ్ళు ఇటుపక్క వచ్చేయడానికే చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంకెలా బతుకుతారు? ఇప్పుడు ycp అనేది రేపు పొద్దున ఇంక ఉంటుందో ఊడుతుందో తెలీదు. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ జైలుకి వెళ్ళారనుకోండి, పరిస్థితి ఏంటి? ఇంకా ఎవరు ఆ పార్టీని నడిపిస్తారు? భారతీరెడ్డి నడిపించలేరు కదా. నడిపించకూడదని కాదు, బట్ ఆవిడ నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నారు. నెక్స్ట్ అంత కేడర్ ఎవరున్నారు ఇంకా? ఆ స్టేచర్ ఇంకెవరికీ లేదు. ఈయనంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒక గుర్తింపు తెచ్చుకుని ఈయన నడపగలిగాడు. ఇండివిజువల్గా అయితే he cannot do anything. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా భజన పరులు తప్ప అంత పార్టీని నడిపించేంత స్టేచర్ ఎవరికీ లేదు. కాబట్టి ఎలా చూసుకున్నా కూడా పార్టీ చెల్లా చెదరవడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఉన్న కొద్ది మంది అధికార పార్టీ ఏదైతే ఉంటుందో అందులోకి జంప్ చేయడానికి చూస్తారు. కాబట్టి వీళ్ళందరినీ ఎలా కాపాడుకోవాలో వాళ్ళు ఆలోచించుకోవాలి. అందుకనే ఇప్పుడు వాళ్ళు ఈ వీరంగాలంతా సృష్టిస్తున్నారు. సజ్జల Chandrababu నాయుడు ఓ పక్క కేడర్ని ఇది చేస్తున్నాడు, వ్యవస్థల్ని ఆయనంతా బాగా మేనేజ్ చేస్తున్నాడు, మోదీ గారిని మేనేజ్ చేస్తున్నాడు, పోలీసులు మాట వింటలేదు, పోలీసులు మార్చేశారు, ఈసీ మాట వింటలేదు, ఇవన్నీ చెప్తున్నాడు కదా ఆయన. సో రేపొద్దున కేడర్ల దగ్గర మాట అంటే ఇంకేం మాట్లాడటానికి ఉండదు కదా, వాళ్ళని నిలుపుకోవడం కోసం ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన, అంతే. కాబట్టి ఎటొచ్చి ఎలా చూసుకున్నా కూడా ycp కి రానున్నవి గడ్డు రోజులే అండి.
Right madam, thank you so much.